అహింసా పరమో ధర్మ, ధర్మహింస తదైవ చ. దాని అర్థమేమిటో తెలుసా? అహింస మానవుని యొక్క ప్రథమ ధర్మం. కానీ ధర్మరక్షణ కోసం చేయు హింస అంతకంటే శ్రేష్టం. ఇప్పుడు జరిగింది అదే. ఇక ముందు మనిషి దారి తప్పితే జరగబోయేది అదే.
చూసుకోండి, ఇది బొబ్బిలి గడ్డ. ఇక్కడ మట్టికి రక్తాన్ని జీర్ణించుకోవడం కొత్తేమీ కాదు. మాతృభూమి మీద విదేశీయుడు పాదం మోపినందుకు రక్తపు టేర్లు పొంగించిన సీమ ఇది. ఒక ఆడపిల్ల శీల రక్షణ కోసం మరోసారి రణభూమిగా మారాల్సి వస్తుంది.
తమ్ముడు, నేను జంగల్ బుక్ సినిమా చూడలా, కానీ అందులో పులి నాలాగే ఉంటుందని చాలా మంది చెప్పారు.